Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి శెనగపిండి లడ్డు. ఈ శనగపిండి లడ్డును మనం ఇంట్లో ఉండే బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మృదువుగా కూడా ఉంటాయి. చాలా తక్కువ టైంలోనే ఈ రెసిపీని మనం తయారు చేసేసుకోవచ్చు. వీటిని మనం 2 వారాల పాటు నిలువ కూడా పెట్టుకోవచ్చు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఎంతో రుచికరమైన శనగపిండి లడ్డుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అరకప్పు నెయ్యి వేసుకుని నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడిగా అయిన తర్వాత 2 కప్పులు శనగపిండి వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని కలుపుతూ వేయించుకోవాలి. మీరు పెద్ద మంట మీద వేయించుకున్నా లేదంటే కలపకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించినా కూడా ఇది మాడిపోతుంది. మీరు కంటిన్యూస్గా కలుపుతూ చిన్న మంట మీద మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి ఇలా పొడి పొడిగా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ని నెయ్యిని వేసుకోవాలి. చిన్న మంట మీద కలుపుతూ మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చిన్న మంట మీద కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో ఉన్న మనకి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. చూడండి, నెయ్యి రిలీజ్ అయ్యి మెత్తగా అయ్యింది కదా. ఇప్పుడు ఇది కొంచెం రంగు మారేంత వరకు వేయించాలి. చూడండి, మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆపేయాలి. శనగపిండి నెయ్యిలో వేసిన దగ్గర నుంచి ఇలా వేగడానికి మనకి 20 నుంచి 25 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు దీన్ని మనం వెంటనే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లేకపోతే ప్యాన్ వేడికి ఇది ఎర్రగా అయిపోతుంది. దీన్ని 15 నిమిషాల పాటు అలా వదిలేయాలి. అంటే గోరువెచ్చగా అయ్యేంత వరకు మనం వదిలేయాలి. చూడండి, మనకి ఇప్పుడు గోరువెచ్చగా అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం. 1 కప్పు పంచదార తీసుకుని మిక్సీలో వేసి పొడి చేసి వేసుకున్నాను. పావు స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు శనగపిండికి 1 కప్పు పంచదార తీసుకున్నాను. ఒకసారి దీన్ని మనం చేతితో కలుపుకోవాలి, మరీ ఎక్కువ కూడా కలపకూడదు. అలా కలుపుకుంటే ఇందులో ఉన్న నెయ్యి బయటికి రిలీజ్ అయ్యి మనకి లడ్డు చుట్టడానికి సరిగ్గా రాదు. మీకు నచ్చిన సైజులో లడ్డూల్ని చుట్టుకోవాలి. ఒకవేళ ఈ పౌడర్ అంతా కూడా పొడి పొడిగా అయిపోయి మనకి లడ్డూలు చుట్టడానికి రాలేదనుకోండి, ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకుని లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగా వచ్చేస్తాయి. అన్నింటినీ కూడా ఇలాగే చుట్టుకొని దీనిపైన జీడిపప్పు లేదా బాదం పప్పు కానీ పిస్తా పప్పుతో కానీ గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి శనగపిండి లడ్డూలు రెడీ అయిపోయినాయో. వీటిని స్టోర్ చేసుకుంటే మనకి 15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. 15 రోజుల పాటు ఇవి ఇంతే ఫ్రెష్గా ఇంతే టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.